Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా ఎపిసోడ్ ఫార్టీ నైన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? నో ఆంటీ ప్లీజ్, ఇక్కడే ఉంటాను. పక్కన అవుట్ హౌస్ ఉంది కదా, అక్కడ ఉంటాను. అగస్త్యని కలిసి అప్పుడు డిసైడ్ అవుతాను ఎప్పుడు వెళ్ళాలి అనేది అంటుంది లైలా రిక్వెస్ట్ చేస్తూ. అబ్బబ్బా, ఒట్టి మొండి పిల్లలా ఉంది అనుకుంటుంది విజయ. మళ్ళీ అంతలోనే ప్రాప్తికి కరెక్ట్గా సెట్ అవుతుంది. నా వెనకాల నా కొడుకుని ఎగిరేసుకుపోతుందా? ఇప్పుడు ఇది హనీ భార్య అన్నప్పుడు దాని రియాక్షన్ చూడాలి అని మనసులో అనుకుంటూ సెక్యూరిటీ ఇన్ఛార్జిని పిలిచి, ఈ అమ్మాయి పెద్దబాబును కలవడానికి వచ్చింది, తను వచ్చే వరకు మన అవుట్ హౌస్లో ఉంటుంది, ఆ అమ్మాయికి అన్ని అవసరాలు చూసుకోండి అని చెప్తుంది విజయ. Thanks aunty అంటూ అవుట్ హౌస్కి వెళ్ళిపోతుంది లైలా. అబ్బా వదిలేయండి అగస్త్య, ఈ దాగుడు మూతల పేరుతో మీరు సనతో కాదు నాతో ఆడుకుంటున్నారు అంటుంది కటన్ వెనకాల తనని హగ్ చేసుకున్న అగస్త్యతో ప్రాప్తి. ఇష్, సౌండ్ చేయకు, దొరికిపోతాం అంటూ ఆమె పెదాలపై గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు అగస్త్య. బలవంతంగా వదిలించుకొని బయటికి వస్తుంది. మీరు కావాలని సతాయిస్తున్నారు అంటుంది అప్పటికే చాలాసార్లు ముద్దు పెట్టడంతో. ఇప్పుడు కాదు నీ పని రాత్రికి చెప్తా అనే లోపల పాప వచ్చి అగస్త్య కాళ్లను చుట్టేసింది. పప్ప దొక్కిపోయావు అంటూ. సో your winner అంటూ ఎత్తుకొని ముద్దు చేస్తాడు సనని అగస్త్య. మామీ, బాబా, మామయ్య ఎప్పుడు వెళ్ళిండ్లు అని అడుగుతుంది క్యూట్గా సన. వాళ్ళు లేవకముందే వెళ్ళిపోయారు అందరూ, మరి ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయారంట పప్పా చెప్పాడు, అప్పుడు నేను కూడా పడుకున్నా అంటుంది ప్రాప్తి. దాంతో కొంటెగా నవ్వుతాడు ప్రాప్తి వంక చూస్తూ అగస్త్య, కళ్ళెగురేస్తూ మరి. మీకు అసలు సిగ్గులేదు అని గుసగుసగా చెప్పి, పద ఇప్పటికే బాగా అలసిపోయావు, లంచ్ టైం కూడా అయ్యింది అంటూ పాపను చేతిలోకి తీసుకుంది. తనకి ఫుడ్ తినిపించి పడుకోబెట్టేస్తుంది ప్రాప్తి. ఆ తర్వాత ఒకే ప్లేట్లో అగస్త్య ప్రాప్తికి తినిపిస్తూ తను తినేస్తాడు. ఇంతకీ ప్రవీణ్ ఎప్పుడు వెళ్తాడు తిరిగి అని అడుగుతుంది ప్రాప్తి. వన్ వీక్ కోసం రమ్మన్నాను, మన గెస్ట్ హౌస్లోనే స్టే చేస్తున్నారు వాళ్ళు అని చెప్తాడు అగస్త్య.
ఇంకో టూ డేస్ ఉందామనుకున్నాను ఇక్కడ, బట్ మనం ఇవాళ బయలుదేరాలి అంటాడు ఫోన్ చూసుకుంటూ మళ్ళీ అగస్త్య. ఎందుకలా, ఏదైనా ఆఫీస్లో అర్జెంటా అని అడుగుతుంది ప్రాప్తి. పాపకి స్కూల్లో అడ్మిషన్ తీసుకున్నాను, రేపు పేరెంట్స్ ఇంటర్వ్యూ అని ఇప్పుడే మెసేజ్ వచ్చింది అన్నాడు అగస్త్య చాలా నార్మల్గా. ఆశ్చర్యపోయింది ప్రాప్తి. వావ్, ఇన్ని రోజులు సనా స్కూల్ మిస్ అవుతుందని తను ఎంతో బాధగా ఉండేది. ఇక బెంగళూరు వెళ్ళాకే తన చదువు అని డిసైడ్ అయిపోయింది. అందుకే అసలు ఎలాంటి ప్రయత్నం చేయలేదు. మొత్తానికి తను స్కూల్కి వెళ్ళబోతుంది అని హ్యాపీ అయిపోయింది ప్రాప్తి. Thanks Agastya అంటూ చుట్టేసింది. ఏంటి thanks ఇలా చెప్తారా, ఇలాగైనా thanks చెప్పేది? నైట్ చూపించాను కదా అలా చెప్పాలి, అప్పుడే నేను నీ థ్యాంక్స్ని యాక్సెప్ట్ చేస్తాను అంటూ ఇంకాస్త హత్తుకున్నాడు. మీకు ఎప్పుడు అదే పనేనా అని విడిపించుకొని సనాని స్కూల్కి పంపించాలనేది నాకు చాలా కోరిక, తనని బాగా చదివించాలని అనుకునేదాన్ని అంటుంది ఎటో ఆలోచిస్తూ ప్రాప్తి. అవన్నీ జరుగుతాయి ఇప్పుడు అంటూ దగ్గరికి తీసుకుంటాడు ప్రాప్తిని అగస్త్య. ఈవినింగ్ పాప కవితమ్మతో బయలుదేరుతారు ఇద్దరు. కార్లో డ్రైవర్ ఉండడంతో సీట్లో కూర్చున్న అగస్త్యతో పాప బోలెడన్ని కబుర్లు చెప్తుంది. ఇద్దరు కలిసి ప్రాప్తిని చాలాసేపు టీస్ చేస్తారు. ప్రాప్తి అలిగితే పాప కిస్ చేస్తుంది, సారీ మామీ అంటూ. అలా కాసేపటికి పాప అగస్త్యపైనే నిద్రపోతుంది. ప్రాప్తి కూడా అగస్త్య షోల్డర్ పై తలపెట్టి పడుకుంటుంది. కారు ఆగడంతో మేల్కొన్న ప్రాప్తి ఇదేంటి ఇక్కడ ఆపారు అని అడుగుతుంది. ఆఫీస్ వర్క్ అంటూ ప్రాప్తికి పాపని ఇచ్చి మీతో అశ్విన్ వస్తాడు అని కారు దిగగానే హాయ్ అన్నయ్య అంటూ వచ్చి విష్ చేసి కారెక్కి సన పడుకోవడం చూసి పాపని మెల్లిగా లిఫ్ట్ చేసి తనే ఎత్తుకుంటాడు అశ్విన్. చాలా మిస్ అయ్యాను వదిన పాపని అంటూ సనా కూడా తన గురించి అడగడం చెప్తుంది ప్రాప్తి. అలా మాట్లాడుకుంటూ ఇంటికి చేరుతారు. ఎర్లీ మార్నింగ్ వాకింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చి హాల్లో ఉన్న సోఫాలో రిలాక్స్ అవుతున్నారు రఘురాం అశ్విన్లు. అప్పుడే సన్నటి గజ్జల శబ్దం వినిపిస్తుంది. మెట్ల వైపు చూడగానే తన టెడ్డీని చేతిలో పట్టుకొని మెల్లిగా బుడిబుడి అడుగులతో మెట్లు దిగుతుంది సన. తనని చూడగానే ఇద్దరి పెదాలపైన చిరునవ్వు వచ్చి చేరింది. గుడ్ మార్నింగ్ తాత, గుడ్ మార్నింగ్ బాబా అంటుంది క్యూట్గా సన.
వెంటనే రఘురాం పాపని ఎత్తుకొని, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావురా చిట్టి తల్లి, నువ్వు కనపడక నేను ఇంట్లో మొత్తం వెతికేశాను అంటాడు ప్రేమగా. మరి పప్ప ఫారెస్ట్ హౌస్ తీసుకుపోయిండు, మమ్మీది బర్త్డే ఉంది కదా, కేకు కూడా తిన్నా అని చెప్తుంది సనా. అవునా అంటాడు షాకింగ్ ఎక్స్ప్రెషన్స్ మరీ పెట్టి రఘురాం. ఆ బాబా వచ్చిండు, చుద్ది బాబా వచ్చిండు, పవి మామ వచ్చిండు, ఇంకా ఆంటీలు కూడా అంటుంది తనకు తెలిసిన విషయాలన్నీ చెప్తూ సనా. అప్పటికే కాఫీ కప్పు పట్టుకొచ్చిన విజయ ఆ మాటలు విని మండిపోయింది. కానీ ఏం చేయగలదు? ఇదిగోండి కాఫీ అంటూ సోఫాలో కులబడి పాపను కింది నుంచి పైదాకా చూస్తుంది. పొద్దున్నే రెడీ అయింది, ఎక్కడికి వెళ్తారో అనుకుంటూ. పాప విజయని చూసి గుడ్ మార్నింగ్ అంటుంది. దాంతో విజయ మూతి తిప్పుతుంది. మమ్మీ చిన్న పిల్లతో ఏంటి అని అశ్విన్ అంటూ నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను బంగారం అని పైకి వెళ్తాడు. విజయ మూతి తిప్పడం వింతగా ఇంకా ఫస్ట్ టైం చూస్తున్న సనా కూడా తన పెదాలను సున్నాలా చుట్టి వెడల్పు చేస్తూ రెండు మూడు సార్లు ముందుకు వెనక్కి అంటుంది. విజయ అలా మూతి తిప్పడం తనకు రాలేదు. అది చూసిన విజయ తెలియకుండానే గట్టిగా నవ్వేస్తుంది. ఆమె నవ్వుని చూసి పాప కూడా నవ్వుతూ పైకి పరిగెడుతుంది. నైట్ అగస్త్య ఆఫీస్లోనే ఉండిపోతాడు. ఆ విషయం తెలిసిన రఘురాం, నిన్న వచ్చిన పిచ్చి పిల్ల వెళ్ళిపోయిందా, ఇంకా అవుట్ హౌస్లోనే ఉందా అని అడుగుతాడు స్నానానికి వెళ్తూ విజయని రఘురాం. లేదండి, చాలా మొండి ఘటంలా ఉంది, వెళ్ళలేదు, నైట్ హనీ రాలేదు. ఎందుకు? వాడికి ఈ పిల్ల విషయం తెలుసా? మీరు ఫోన్ చేసి చెప్పారా అంది విజయ. లేదు, ఏదో కంపెనీలో ఎమర్జెన్సీ వర్క్ ఉందని ఆఫీస్లోనే ఉండిపోయాడు, మేబీ ఇప్పుడు వస్తూ ఉండొచ్చు, నేను కనుక్కుంటాను అన్నాడు రఘురాం. అశ్విన్, రఘురాం, విజయ టిఫిన్కి వచ్చేసరికి ప్రాప్తి అందరికీ టిఫిన్ రెడీ చేసి పెడుతుంది. రఘురామ్ని చూడగానే గుడ్ మార్నింగ్ మామయ్య అంటుంది. గుడ్ మార్నింగ్ మా, నిన్న నైట్ వచ్చారంట, బర్త్డే కూడా చేసుకున్నావంట, ఒక్క మాట చెప్పలేదు. నా చిట్టి తల్లి చెప్తే తెలిసింది అంటాడు సనాని ఎత్తుకొని టేబుల్ పై కూర్చోబెడుతూ. నాకు కూడా తెలీదు మామయ్య అంటుంది నవ్వుతూ ప్రాప్తి. అవును డాడ్, అన్నయ్య వదినకి సర్ప్రైజ్ ఇచ్చాడు అంటాడు అశ్విన్ టిఫిన్ చేస్తూ. విజయ మరొకసారి మూతి తిప్పుకుంటుంది. అది చూసి మరొకసారి సనా కూడా అలాగే చేస్తుంది. కానీ అది ఎవరూ గమనించరు విజయ తప్ప. అందరికీ టిఫిన్ వడ్డించేస్తుంది. అలాగే పాపకు తినిపిస్తుంది ప్రాప్తి.
టిఫిన్ కంప్లీట్ అవ్వగానే మామయ్య పాపకి స్కూల్లో అడ్మిషన్ తీసుకోవడానికి వెళ్తున్నాం, తనని ఆశీర్వదించండి మీరు అత్తయ్య అంటూ పాపకి సైగ చేస్తుంది ప్రాప్తి. అలాగా మంచిది, విజయ ఇలా రా అంటాడు రఘురాం. నేనెందుకు రావాలి, నా కొడుకే నాతో మాట్లాడాడు, ఇక కోడలెక్కడా, మనవరాలు ఎక్కడి నుంచి వచ్చింది అంటుంది కోపంగా కూర్చొని విజయ. అది కూడా నిజమే. చూడు ప్రాప్తి, ఆ మూడో వ్యక్తి ఎవరో ఆ పేరు చెప్పు, ఆ తర్వాత మాకు ఈ బాధలు ఉండవు అంటాడు రఘురాం. చెప్పలేను మామయ్య, నన్ను క్షమించండి, చెప్తే మరొక యుద్ధమే జరుగుతుంది ఇంట్లో, కాబట్టి నన్ను అడక్కండి. నాకు కావాల్సింది ఆ పసిదానికి మీ ఆశీర్వాదం మాత్రమే, గొడవలు కాదు అంటుంది ఇండైరెక్ట్గా విజయని. నా ముందు నిలబడి నన్నే బెదిరిస్తుంది. ఇప్పుడు ఏమైనా అందామంటే అది నా పేరు కానీ తీసిస్తే నా కొడుకులే కాదు నా భర్త కూడా నన్ను అసహించుకుంటాడు అనుకుంటూ లేచి వచ్చి రఘురాం పక్కన నిలబడుతుంది విజయ. ఇక పాప ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. ఆ తర్వాత పాపని ఎత్తుకొని తన కోట్ నుంచి ఒక చిన్న బాక్స్ తీసి ప్రాప్తికి ఇస్తాడు రఘురాం. ఏంటి మామయ్య ఇది అని అడుగుతుంది. ఇంటికి కోడలుగా ఇప్పటి వరకు నీకు ఏమీ చెందలేదు, అందుకే నా వైపు నుంచి చిన్న కానుక ఓపెన్ చేసి చూడమ్మా అంటాడు. ఓపెన్ చేయగానే అందులో నాలుగు అందమైన డిజైన్తో బంగారు గాజులు ఉంటాయి. ఎందుకు మామయ్య ఇంత కాస్ట్లీ అనగానే, ఇది కాస్ట్లీ కాదు ప్రాప్తి, నా నమ్మకం. నా కొడుకు జీవితం సంతోషంగా ఉండడానికి, తన జీవితంలో పైకి ఎదగడానికి, ఇంకెన్నో విజయాలు సాధించడానికి నువ్వే కారణం అని నా నమ్మకం. ఆ నమ్మకం ఎంతో విలువైనది ప్రాప్తి, అది చిన్న విషయం కాదు. తన ప్రేమైన నిన్ను అంతలా నమ్మాడు కాబట్టి ఇవాళ మీ ఇద్దరికి పెళ్లి జరిగింది. కానీ ఇదే మీ జీవితానికి శుభం కాదు అని అనుకోవద్దు. ఎప్పుడైనా మీ లైఫ్లో అనుకోని సమస్యలు రావచ్చు, కొన్ని అవరోధాలు రావచ్చు, మీ మధ్య గొడవలు కూడా జరగవచ్చు. కానీ ఆ టైంలో కూడా మీరిద్దరూ కలిసే ఉండాలి. ఎంత కష్టమైనా సరే మీ ఇద్దరు ఒకరి చెయ్యి ఒకరు విడవకూడదు. అది నీకు గుర్తుండాలని ఈ గాజులు ఇస్తున్నాను. ఇవి చూసినప్పుడల్లా నేను చెప్పిన మాటలు నీకు గుర్తుకు చేయాలి తల్లి అని లాలనగా తలపై చెయ్యి పెట్టి అంటాడు రఘురాం. ఆ మాటలకి ప్రాప్తి సంతోషంతో పాటు ఏడుపు కూడా వస్తుంది. అలాగే మామయ్య, మీ మాటలను నేను ఎప్పుడు గుర్తుంచుకుంటాను. ఇన్నాళ్ళు ధైర్యం చెప్పే వాళ్ళే కాదు, మంచి చెప్తా చెప్పడానికి కూడా నాకు ఎవరూ లేరు అనుకున్నాను.
ఇక పైన మీరున్నారు కదా, నేను ఎప్పుడైనా తొందరపడి పొరపాటు చేస్తే నన్ను మందలించడానికి, నాకు సరైన మార్గం చూపించడానికి అంటుంది ప్రాప్తి. తప్పకుండా ఉంటాను, నా పిల్లలకు నేను కాకపోతే ఇంకెవరు ఉంటారు అండగా అంటూనే సనని ముద్దు పెట్టుకుని ప్రాప్తికి ఇచ్చి బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు రఘురాం. వాళ్ళ మాటలు విన్న విజయకి ఒళ్ళు మండిపోతుంది. అవుట్ హౌస్ లో పిల్ల వల్ల వీళ్ళ మధ్య ఏమైనా గొడవలు జరుగుతాయని ఊహించి ముందుగానే కోడల్ని ప్రిపేర్ చేస్తున్నాడు. ఆ మాత్రం నాకు తెలీదా అనుకుంటూ విసురుగా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది విజయ. జూలీతో గొడవపడి బయలుదేరాడు జాన్. ఎయిర్పోర్ట్ దారిలో చాలాసార్లు అగస్త్యకి కాల్ చేశాడు, కానీ తను రెస్పాన్స్ ఇవ్వలేదు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.